ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. శ్రావణ మాసం పూర్తి చేసుకొని భాద్రపద మాసంలో మనం ప్రయాణం మొదలుపెట్టినాం నేటితో. ఈ భాద్రపద మాసంలో అనేకమైనటువంటి అనుష్ఠానాలు ఉన్నాయి కామ్యకర్మలు తీర్చుకునేదానికి. ఇక వినాయకుడు గురించి అనేక మంది అనేక విషయాలు ప్రస్తావన చేస్తూ ఉన్నారు. నేను వాటిని ఇక్కడ ప్రస్తావన చేయటం ఎందుకంటే అందరికీ తెలిసిన విషయము, దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కానీ ఈరోజు నేను చెప్పేటటువంటి అంశము ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి అంశం. అనేకమైనటువంటి కోర్కెలు తీర్చుకునే దానికోసంగా అనేకమైనటువంటి స్తోత్రాలు, అనేకమైనటువంటి మంత్రభాగం మీ అందరికీ నేను అందించిన. అవి మీరు చేస్తున్నారో లేదో ఆ పరమేశ్వరుడికే తెలియాలి. కామ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఆచరణ చేసేటటువంటి ప్రయత్నం చేయబాకండి. కర్తవ్యతా భావంతో చేయండి. ఈ నేను చేస్తున్నటువంటి కర్మ ఈశ్వరుని యొక్క ప్రేరణతో నేను చేస్తున్నాను కనుక ఫలితం అనేటటువంటిది వారి చేతిలో ఉంది, నా చేతిలో లేదు అనే భావంతో చెయ్యాలి. అంతేకాని మొదలుపెట్టినటువంటి నాడే మనం ఒక స్థితికి వచ్చేస్తాం, ఇది చేస్తున్నాను నాకు అది లభించే తీరుతుందని, మంచిదే ఆలోచన. కానీ శ్రద్ధాలోపం అనేటటువంటిది కలగకుండా చూసుకోవాలి. కనుక ఈరోజు ఒక అద్భుతమైనటువంటి అంశము, ఇంతవరకు నేను చెప్పలేదు ఇది, ఎందుకంటే అందరికీ అన్ని విషయాలు నచ్చవు. ఈ ఒక్క స్తోత్రం చాలు నీ జీవితాన్ని అనేకమైన మలుపులు తిప్పుతుంది. ఇది వారు వీరు రచించినటువంటి స్తోత్రం కాదు. ఇది ఇది శ్రీ దేవీ భాగవతంలో వ్యాస మహర్షి మనకు అందించినటువంటి ఒక అద్భుతమైనటువంటి స్తోత్రం. ఇది ఏదో పెద్ద స్తోత్రం అనుకునేటటువంటి వారికి చెప్పే విషయం ఏమిటంటే, ఇది కేవలము పది శ్లోకాలు మాత్రమే. దీని దేవి స్తుతి అంట. ఈ పది శ్లోకాలు ఎవడు నిత్యం పఠిస్తూ ఉంటాడో వాడికి ఇక తిరుగు లేదు అని వ్యాస మహర్షి చెప్తాడు. మీ దగ్గర దేవీ భాగవతం సంస్కృత మూలం ఉంటే, ఎందుకంటే ఈ రోజుల్లో మనకు అన్ని వచన రూపంలో దొరుకుతున్నాయి. ఈ వచన రూపంలో దొరికేటటువంటి వాటిలో విషయం ఇస్తారు, కానీ దానికి సంబంధించినటువంటి స్తోత్రం కనపడదు. కానీ సంస్కృతంలో మాత్రం యథాతథంగా ఆ స్తోత్రాలు ఉంటాయి. కానీ మనకు సంస్కృత పరిజ్ఞానం లేని కారణం చేత ఆ దివ్యమైనటువంటి స్తోత్రాలు మనం చేయలేకపోతున్నాం. ఇక్కడ సంస్కృత మహాభారతంలో, సంస్కృత దేవీ భాగవతం, క్షమించాలి, సంస్కృత దేవి భాగవతము ఎనిమిదవ స్కంధము ఇరవై నాలుగవ అధ్యాయము యాభ నలభై ఆరవ శ్లోకం నుండి యాభై ఐదవ శ్లోకం వరకు కేవలం పది శ్లోకాలు. వీటిని బాగా కంఠస్థం చేసుకున్నారనుకోండి, నిత్యం చదువుతుంటే ఓ పది రోజులకు వచ్చేస్తుంది. ప్రతి వ్యక్తి కూడా సనాతన ధర్మంలో, సనాతన ధర్మం అంటే ఏమిటండి? సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటివి రెండు అంశాలే. ఈ రెండు అంశాలు ఏమిటి? ఒకటి భగవత్ ఆరాధన, మరొకటి పరోపకారం. పరులకు ఉపకారం చేయటం, దైవాన్ని ఆరాధించటమే సనాతన ధర్మంలో మనకు చెప్పేటటువంటి ముఖ్యమైన విషయాలు. ఇక ఏది చెప్పినా ఆ రెండింటికే వస్తుంది. కనుక దైవాన్ని ఆరాధించటం మన యొక్క కర్తవ్యం. కర్తవ్యం దీనికి ఇక్కడేం మీరేం పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదు. శ్రద్ధాభక్తులతో నిత్యం చేసేటటువంటి ధూపదీప నైవేద్యాలు అటు తిరిగి ఇంట్లో చేస్తుంటారు దైవ సన్నిధిలో, ప్రాతకాలం కానీ మధ్యాహ్నం మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ. ఆ సమయంలో ఈ పది శ్లోకాలు మనసు పెట్టి ఏకాగ్రత భావంతో మీరు పఠించినట్లయితే మీ సమస్త కోరికలు, ఏం కోరికలు చెప్తున్నారు చూడండి ఒకసారి. నిత్యం యః పఠేత్ స్తోత్రం దేవీ ప్రీతికరం నరః అన్నాడు. ఎవడు నిత్యం ఈ యొక్క స్తోత్రాలు చదువుతూ ఉంటాడు, పఠిస్తూ ఉంటాడో అమ్మవారు ఎంతో ప్రీతి చెందుతూ ఉంటుంది. అలాగే ఆదివ్యాధి భయం నాస్తి రిపుభీర్నిత్య తస్య హి అని.
వ్యాధులతో ఎలా బాధపడుతున్నామో మనకు తెలుసు. కలుషితమైనటువంటి ఆహారాన్ని భోంచేస్తున్నాం. ఇది మార్చలేం ఎవరు, ఎందుకంటే అలవాటు పడిపోయినాం, విషానికి అలవాటు పడ్డాం మనం. మనం తీసుకునే ఆహారం మొత్తం విషతుల్యమేది కనుక ఆ విషతుల్యమైనటువంటి ఆహార గ్రహణ చేత వ్యాధులు ప్రబలుతున్నాయి. అనేకమైన వ్యాధులు, చిత్ర విచిత్రమైనటువంటి వ్యాధులు. అలాంటి వ్యాధులన్నీ కూడా నశించిపోతాయి. దేవి యొక్క శక్తి అలా ఉంటుంది. ఎందుకంటే ఆమె నిరంతరము నీలో ఉండి రక్షించేటటువంటి ద్రవరూప ప్రాణశక్తి ఎవరు? అమ్మవారు. ఏమిటా ద్రవరూపం? రక్తం కదా. కనుక నిత్యము యః పఠేత్, నిత్యం పఠించేటటువంటి వారిని దేవి అనుగ్రహిస్తుందన్నారు. మరొక విషయం, అర్ధార్థీచార్థమాప్నోతి. ఎవడు ధనం కోసంగా దీన్ని పారాయణం చేస్తాడు, అమ్మా నేను చాలా దరిద్రంలో ఉన్నాను, అప్పులు బాధ పడలేకపోతున్నాను, రాబడి లేదు, ఉపాధి లేదు, నేను ఎంతో చిత్ర విచిత్రమైనటువంటి బాధలు పడుతున్నాను తల్లి ఆర్థికంగా అని అమ్మకు మొరపెట్టుకోవాలి. ఈ రోజుల్లో ధనం లేనిదే ఏమీ గడవదని అందరికీ తెలుసు. కనుక అలా ధనాన్ని ఆశించి గృహరామ క్షేత్రాల్లో ధనం ప్రధానం కనుక ఆ ధనార్థి ధనం కోసం అమ్మవారి స్తోత్రాన్ని ఎవడు పారాయణం చేస్తాడో వాడికి ధనం అనేది లభిస్తుందన్న. ధర్మార్థి ధర్మమాప్నుయాత్ అన్నాడు. ఎవడు ధర్మం కోసంగా పారాయణం చేస్తాడు, అమ్మా నేను ధర్మాత్ముణ్ణి కావాలి, ధర్మమైనటువంటి జీవితం గడపాలి, ధర్మబద్ధమైన జీవన విధానం నాకు ప్రసాదించు తల్లి అని ఉంటారు. అందరూ అలాగా ఉండరు కానీ అధర్ములుగా ధర్మాత్ములు ఉంటారు. వారు ఇలా స్తోత్రాన్ని చేసినట్లయితే వారి మనసులో ఎప్పుడు కూడా ధర్మాలోచనే ఉంటుంది తప్ప దురాలోచన ఉండదు. అలాగే కామనామాప్నుయాత్కామి, ఏ ఏ కోరికతో నువ్వు చేస్తున్నావో ఆ కోరిక నీకు తప్పకుండా ఫలించి తీరుతుంది అని చెప్తుంది. మోక్షార్థి మోక్షమాప్నుయాత్ అన్న. నాకేమొద్దమ్మా ఈ సంసారంలో నేను బాగా నలిగిపోయినాను తల్లి, ఇక జన్మంటూ ఉంటే నాకు ఇక ఏ జన్మ ఉండు, నన్ను నీలో ఐక్యం చేసుకునే భక్తి భావనతో మోక్షార్థంతో మోక్షం కావాలి అనేటటువంటి ముముక్షువులకు ఇది దివ్యమైనటువంటి అమృతము ఈ యొక్క పది శ్లోకాలు. అలాగే బ్రాహ్మణో వేద సంపన్నో, బ్రాహ్మణుడు కాని దీన్ని పారాయణం చేస్తే వేద విద్య కోసంగా వాడికి వేద విద్య అనేది లభిస్తుంది. బ్రాహ్మణుడికి ముఖ్య ఉద్దేశం ఏంది? వేదం చదువుకోవాలి, వేదాన్ని గ్రహించాలి, ఇతరులకు బోధించాలి. కనుక వేదాన్ని చదివి బోధించి యజ్ఞము చేసి యాగాలు చేసి ఇతరులను రక్షిస్తుంటారు కాబట్టి వాళ్ళని భూసురులు అంటారు. భూమి మీద సంచరించేటటువంటి దేవతా స్వరూపులు బ్రాహ్మణులు. అలాంటి బ్రాహ్మణులు ఈ యొక్క స్తోత్రం నిత్యం చేస్తూ ఉంటే వాడికి వేద సంబంధమైనటువంటి జ్ఞానం అనేది, ఒకటే చెప్తున్నాను, వేదం అనేటటువంటిది పరోపకారం కోసం వచ్చినటువంటిది, ఒక మంచి మార్గం చూపించేటటువంటిది వేదం. అలా వేదజ్ఞానం కలుగుతుంది. అలాగే విజయీ క్షత్రియో భవేత్, యుద్ధం అభిలాష ఉంటుంది, పది మందిని రక్షించాలి, పోరాడైనా సరే రక్షించాలి. క్షత్రియులు లేరు కదండి అనొద్దు. ప్రతి ఒక్కరిలో కూడా ఇతరులకు సహాయం చేయాలి, ఇతరులు బాధ ఉంటే వారిని బాధించేటటువంటి వారిని శిక్షించాలి అనేటటువంటి నాయక లక్షణాలు ఉంటాయి చూసావా, పోరాడే లక్షణాలు, వాడు క్షత్రియులే. అలాంటి క్షత్రియులు పారాయణం చేస్తే వాడికి విజయం లభిస్తుంది అని చెప్తుంది. అలాగే వైశ్యశ్చ ధనధాన్యాఢ్యో అన్నాడు. వ్యాపార బుద్ధితో వైశ్య అన్నాడు. ఇక్కడ మనం కులాన్ని దృష్టిలో పెట్టుకోకూడదు. వైశ్య అంటే వ్యాపారం చేసేటటువంటి వారు ఈ స్తోత్రాన్ని, వ్యాపారానికి వెళుతున్నాం రోజు, ప్రతి వ్యాపార స్థలంలో అమ్మవారి ఫోటోలో అయ్యవారి ఫోటోలో ఏదో ఫోటో పెట్టుకొని ఉంటాడు, ప్రతినిత్యం దీపారాధన చేస్తుంటాడు. అలా దీపారాధన చేసేటప్పుడు షాపుల్లోనే కూర్చొని నిలబడి ఈ యొక్క పది శ్లోకాలను పారాయణం చేసినట్లయితే వాడికి వ్యాపారము అభివృద్ధి చెందుతుంది అని ఇక్కడ చెప్తుంది. భవే శూద్రస్య సుఖాధిప అన్నారు. కష్టపడి పనిచేసే వాళ్ళు ఉంటారు కదండి కార్మికులు. ఆ కార్మికులు అనేటటువంటి వాళ్ళు ఇక్కడ శూద్ర అన్నాడు. శూద్ర అంటే ఏదో నీచమైన జాతి అని మనం అనుకోకూడదు. దుఃఖించేటటువంటి వాడు, దుఃఖంతో బాధపడేటటువంటి వాడు. అలాంటి వారు దీన్ని పారాయణం చేస్తే సుఖమాప్నుయాత్, సుఖం అనేది వాడికి లభిస్తుంది అని ఇక్కడ అమ్మ స్వయంగా చెప్తుంది. ఇక స్తోత్రేమేత శ్రాద్ధకాలేయ పటేత్ ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి. ఇది ప్రతిరోజు అంటే ప్రతినిత్యం నిత్య శ్రాద్ధం చేసేటటువంటి వారైతేనేమి, తల్లిదండ్రులు గతించిపోయిన తర్వాత మనం శ్రాద్ధ కర్మలు చేస్తా కానీ నిత్య శ్రాద్ధం చేస్తాం, ఆబ్దికాలు చేస్తాం, సంవత్సరికాలు చేస్తుంటామా, ఆ తిథులు చేస్తుంటాం, అమావాస్యకి మనం చేస్తుంటాం. అలాంటి సమయంలో శ్రాద్ధ సమయంలో ఈ పది శ్లోకాలు పారాయణం చేసినటువంటి వాడికి ఏం చెప్తున్నాడు ఇక్కడ? పితృణామక్షయో తృప్తిర్జాయతే కల్పవర్తిని. పితృలు ఒక కల్పం వరకు తరిగిపోనటువంటి ఆనందాన్ని వాళ్ళు ఆనందిస్తారు. పితృదేవత కరుణ ఉండాలి, పితృదేవత ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలి. పితృదేవత ఆశీర్వాదం లేదనుకోండి, మన జీవితం అంతా కష్టంగానే గడుస్తుంది. కనుక ఇన్ని అద్భుతమైనటువంటి ఉపయోగాలు, కోరికలు తీర్చుకునేటటువంటి దివ్యమైనటువంటి శక్తి సంపన్నమైనటువంటి ఈ యొక్క పది శ్లోకాలు. దేంట్లో దేవీ భాగవతం ఎనిమిదవ స్కంధం ఇరవై నాలుగవ అధ్యాయం నలభై ఆరవ శ్లోకం నుండి యాభై ఐదవ శ్లోకం వరకు వెతకండి, గూగుల్ వెతికేస్తారు కదా మీరు. ఒకవేళ ఈ శ్లోకాలు కావాలి అనేటటువంటి వారు శ్రద్ధతో ఎవరినైనా ఆశ్రయించి గురుదక్షిణ సమర్పించి ఈ యొక్క శ్లోకాల్ని అర్థించాలి. ఎందుకంటే అదొక సంప్రదాయం, అది అదొక సంప్రదాయం, ఒక గౌరవం, ఒక వేద విద్యకు ఇచ్చేటటువంటి గౌరవం అది. అలా గౌరవాన్ని వారికి ఇచ్చి వారి ద్వారా అర్థించాలి. కనుక మీకు ఎవరైనా తెలిసిన వారుంటే వారి దగ్గర అర్థించండి దీన్ని. వారి దగ్గర లేదు, మా దగ్గర లేదండి, మేము ఇవ్వలేము అనేటటువంటి వాళ్ళు ఉంటే అలాంటి పరిస్థితుల్లో double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేసి నన్ను అర్థిస్తే వాట్సాప్ ద్వారా ఈ పది శ్లోకాలు మీకు నేను అందిస్తాను. చక్కగా ప్రతినిత్యం చేసుకోండి. ఇక ఈ ఒక్క శ్లోకం, ఈ పది శ్లోకాలు చాలు. శ్రద్ధాభక్తులతో నిత్యం చేసుకొని మీ యొక్క మనోవాంఛలన్నీ కూడా తీర్చుకుంటారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.